అది పదహారవ శతాబ్దం. మొఘల్ సామ్రాట్ బాబర్ సర్వశక్తులను వినియోగించి తన సామ్రాజ్యాన్ని విస్తరించుకోనారంభించాడు. దాదాపు ఉత్తర భారతదేశమంతా తన విజయకేతనాన్ని ఎగురవేయడంలో సఫలీకృతమయ్యాడు. కానీ సుభిక్షము, సర్వతంత్ర స్వతంత్రమని ప్రసిద్ధి చెందిన రాజ్యమొకటి దక్షిణ భారతంలో విలసిల్లుతూ ఉండేది. ఆ రాజ్యమే విజయనగరం. విజయనగర రాజు బుద్ధిబల భుజబల సంపన్నుడైన శ్రీకృష్ణదేవరాయలు. ధర్మ సంస్థాపనలో వారికున్న సాటిలేని శ్రద్ధాభక్తులు, అలాగే వారికున్న కళాపిపాస వారి వ్యక్తిత్వానికి అద్దం పట్టేవిలా నిలిచాయి. మహామంత్రి తిమ్మరుసు వీరిని శ్రీకృష్ణదేవరాయల వారు అమితంగా అభిమానించటమే కాదు, పితృతుల్యులుగా వారిని ఎంతగానో గౌరవించేవారు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, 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 శ్రీకృష్ణదేవరాయల వారికి.
జై! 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 జై!
ఇక రాజపురోహితుడు తాతాచార్యుడు ధూర్తుడు, అవకాశవాది, దురాశాపరుడు. విజయనగర సామ్రాజ్య దర్బారుకే కళంకమైన ఇతడు కేవలం వంచన, కాపట్యాలు, కుతంత్రాలతో తన పబ్బం గడుపుకునేవాడు.
సత్యవాక్ పరిపాలకులైన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి జై జై.
తాతాచార్యుల వారు, మీరు తెనాలి గ్రామానికి వెళ్లారు కదా?
అవునండి.
మీరేదో గోష్ఠిలో పాల్గొనడానికి వెళ్లారు కదూ?
అవును.
మరి మీకు గాయమెలా అయ్యింది ఆచార్య?
లేదు లేదు మహారాజా, మీకు బాగా తెలుసు కదా మహారాజా, మేము మహేశ్వరుడి ధ్యానంలో ఉంటే అప్పుడింకా దేని మీద ధ్యాస ఉండదు మాకు. మొన్న అదే అయింది. మహేశ్వరుని జపిస్తూ అలా నడుస్తూ ఉన్నాం, నడుస్తూ ఉన్నాం, నడుస్తూ ఉన్నాం. గమనించనే లేదు మా ముందు ఒక పెద్ద గొయ్యుందని ఢామ్మని గోతిలో పడిపోయాం. అలా పడిపోయామన్న మాటే కాని ఆ పరిస్థితిలో కూడా మహారాజా, అంత పెద్ద గోతిలో పడిపోయినా సరే మేము మహేశ్వరుడి జపాన్ని మాత్రం ఆపలేదు.
ఆ జపం అలాగే కొనసాగింది, కొనసాగుతూనే ఉంది.
అద్భుతం, అత్యద్భుతం. విజయనగర సామ్రాజ్యం మిమ్మల్ని చూసి గర్విస్తోంది. మీలాంటి శివభక్తుడు ఎంత వెతికినా దొరకడు. మీలాంటి ధర్మాధికారి గురించి విజయనగర ఆస్థానం క్షమించాలి. మీలాంటి శివభక్తుడు, మీలాంటి ధర్మాధికారి ఈ ఆస్థానానికి శోభాయమానం. మీ స్థానం ఎవ్వరూ తీసుకోలేరు తాతాచార్యుల వారు.
శ్రీకృష్ణదేవరాయల వారికి అత్యంత విశ్వాసపాత్రుడిగా సమస్త విజయనగర రాజ్యానికి గర్వకారణం కానున్న ఒకానొక వ్యక్తి ఇంకా అజ్ఞాతంగానే ఉన్నాడు. అతను త్వరలో ఈ దర్బారుకు విచ్చేసి శ్రీకృష్ణదేవరాయల వారిని తాతాచార్యుడు లాంటి ఆంతరంగిక శత్రువుల నుంచి కాపాడడమే కాదు, విజయనగర సామ్రాజ్యాన్ని దెబ్బతీయాలనుకుంటున్న బాహ్య అజ్ఞాత శత్రువుల నుండి కూడా రక్షించనున్నాడు.
ఆ గది పల్లకి సిద్ధమైంది. ఇదిగో చూడమని, నాకు కోపం తెప్పించుకో. ఈ పల్లకిలో నేనే కూర్చొని వెళ్ళాలి.
లేదు, నేను వెళ్ళాలి.
లేదు, నేనే
నేనే వెళ్ళాలి.
పల్లకి సిద్ధమైందా?
సిద్ధంగా ఉందండి, దయచేయండి.
ఎక్కడికి నాయనా?
విజయనగరానికి వెళ్ళాలి కదా.
ఎందుకు వెళ్ళాలట?
నన్ను విజయనగరంలో చూసి మీ గురువు తాతాచార్యులు ఉబ్బి తబ్బిబ్బవుతారు.
ఏ, నీ పేరేమన్నా ధనమా?
కాదే.
మా గురువు గారు కేవలం ధనాన్ని చూసి అలా ఉబ్బి తబ్బిబ్బవుతారు.
చూడండి బాబు, నాకు విజయనగరానికి వెళ్ళాలని మోజేమీ లేదు. కానీ మీ గురువు గారు స్వయంగా నన్ను అక్కడికి రమ్మని ఆహ్వానించారు కాబట్టి నేను వెళ్దాం అనుకున్నాను అంతే. లేదంటే నేను అక్కడికి వెళ్ళడానికి నాకేమంత అవసరం చెప్పండి.
గురువు గారు ఆహ్వానించారా? ఎప్పుడు ఆహ్వానించారు?
అప్పుడే మర్చిపోయావా? గుర్తు చేసుకో.
ఎప్పుడు ఆహ్వానించారు?
సవాలు విసురుతున్నాం మేము నీకు. నీకు ధైర్యం ఉంటే విజయనగరంలో ప్రవేశించి చూపించు. రా అక్కడికి, ఎలా స్వాగతిస్తాడో చూడు. ఈ తాతాచార్యుడు నీలాంటి ఉద్దండవాదిని.
గుర్తొచ్చింది, గుర్తొచ్చింది,
గుర్తొచ్చిందిగా. విజయనగరంలో ప్రవేశించి చూపించు, రా అక్కడికి. ఎవరన్నారలా?
గురుగారే.
ఎలాంటి హారతి పడతానంటే నీ మునిమనవలు కూడా. ఎవరన్నారలా?
గురుగారే.
కానీ అది బెదిరిస్తూ అన్నది కదా, అది ఆహ్వానం అని ఎలా అంటున్నావు?
అదే కదా. అరే మహాతాతాచార్యుల వారి మహావాక్కది. అడ్డమైన వాళ్ళందరికీ అలాంటి మాటలు అర్థం కావు. సర్లేండి, నేను వారికి చెప్పేస్తానులే. గురుదేవా, నన్ను విజయనగరానికి తీసుకెళ్ళమని మీ శిష్యులు అడిగితే వాళ్ళు దానికి ఒప్పుకోలేదు అని. వదిలేయండి. ఇప్పుడు మీరు వారి ఆదేశాలు పాటించలేదంటే వారు మహా చేస్తే ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
ఆగ్రహం వచ్చి మీకు కొరడా దెబ్బలు వేయించి మృదువైన మీ ఇద్దరి చర్మాన్ని ఒలిచేస్తారు. లేకపోతే మరుగుతున్న నూనెలో మిమ్మల్ని వేసి వేడివేడి పకోడీలుగా వేయిస్తారు. ఇంకా మహా చేస్తే మీ శరీరాలను చిన్న అభిన్నం చేసి మిమ్మల్ని నగరం మధ్య బజార్లో నిలబెట్టి భిక్షం అడుక్కునేలా వదిలేయచ్చు.
ప- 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 పల్లకి సిద్ధంగా ఉంది ప్రభు, ఆసీనులు కండి.
అబ్బా వద్దండి, ఇప్పుడేం వెళ్తాం, ఇప్పుడు నాకు వెళ్ళాలనే లేదు.
అయ్యయ్యయ్యో, మీరు అపార్థం చేసుకున్నారు ప్రభు. బుద్ధిహీనుడు, మందమతి, మూర్ఖుడి మాటల్ని అలా పట్టించుకుంటే ఎలా చెప్పండి? విచ్చేయండి విచ్చేయండి, మేము మిమ్మల్ని విజయనగరానికి తీసుకెళ్తాం.
కానీ మనం బయలుదేరే ముందు మీరు మరో పల్లకిని సిద్ధం చేయాల్సి ఉంటుంది, అర్థమైందా?
అదెందుకంటారు?
నేను విజయనగరం వచ్చేసాను తాతాచార్య.
మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ గజదొంగను తప్పక పట్టుకుంటాం.
ఇంకెప్పుడు పట్టుబడతాడు కొత్వాల్ గారు? ఎప్పుడు పట్టుబడతాడు? ఆ గజ దొంగ నగరంలోని ధనికులందరినీ దోచుకుంటాడే అప్పుడా, లేకపోతే ఎప్పుడు జనాలకి మన న్యాయ వ్యవస్థ ప్రజలకి న్యాయ వ్యవస్థపై విశ్వాసం పోయాక అప్పుడా?
మహారాజా, నేను
ఆపండి, ఆపండి కొత్వాల్ గారు, చెప్పింది చాలు. మేమింతకంటే ఓర్పు వహించలేం. మాకా గజ దొంగ కావాలి.
మహారాజా,
అలా కనుక జరగకపోతే మిమ్మల్ని అదే మిమ్మల్ని మీ కోత్వాల్ పదవి నుంచి తొలగించవలసి ఉంటుంది. ఇక మీరు వెళ్ళొచ్చు. ఓ ఒక్క క్షణం. ధన్యవాదాలు. ఏమైంది ఆచార్య, మీకు ఎక్కిళ్ళు తగ్గట్లేదు? <laughs> మేమనుకోవడం బహుశా మిమ్మల్ని ఎవరో తలుచుకుంటుంటారు.
లేదు మహారాజా, దీనికి మరో అర్థం ఏదో ఉందనిపిస్తోంది.
మరో అర్థమా?
అవును మహారాజా, మాకెందుకో అనిపిస్తోంది ఏదో అనర్థం జరగబోతోందని, మేమేదో పెద్ద విపత్తులో పడబోతున్నామని.
రామకృష్ణుల వారికి, రామకృష్ణుల వారికి,
మాకేమనిపిస్తోందంటే ఏదో మమ్మల్ని కబళించడానికి దుష్టగ్రహమేదో బయలుదేరిందని.
రామకృష్ణుల వారికి, రామకృష్ణుల వారికి, రామకృష్ణుల వారికి, రామ
ఎట్టకేలకు నువ్వు నీ లక్ష్యం కేసి బయలుదేరావు రామా.
వారికి.
వెళ్ళు రామా, నువ్వు వెళ్ళవలసిన మార్గం ఇదే. నీకు శుభం కలుగుగాక.
అసలే ఆ గజదొంగ తెలివైనవాడు. వాడు రాజభవనంలో దూరి రాణి తిరుమలాంబగారి నగలే దొంగిలించాడు. మీ దృష్టిలో వాడు నగరంలో మీ సిపాయిల్ని చూసి కూడా దొంగతనం చేసేంత మూర్ఖుడంటారా?
అయ్యా రాజపురోహితుల వారు, మీరు
మీరింకా మాట్లాడకండి. మహారాజా, నేను మీకు ముందే చెప్పాను కదా, ఈ పదవికి ఇతను తగినవాడు కాదు అని. తొలగించండి, అతని స్థానంలో వేరొకరిని నియమించండి. లేదంటేనా ప్రజల మాట సరే, ఈ రాజభవనం కూడా ఆ గజదొంగ నుండి తప్పించుకోలేదు.
అంత మాట అనకండి రాజపురోహితుల వారు. నేను ప్రయత్నలోపం లేకుండా.
క్షమించండి రాజపురోహితులు గారు, మీరు ఈ విషయమై అంతగా ఆలోచిస్తుంటే స్వయంగా మీరే ఏదన్నా చేయొచ్చు కదా.
అంటే
అంటే మీరు సర్వజ్ఞులు కదా, గొప్ప త్రికాల జ్ఞానులు మీరు. మీరే మీ మంత్రతంత్రాలతో పట్టుకోవచ్చు కదా గజ దొంగని.
మీరే చెప్పండి మహారాజా, ఇంత చిన్న పని కోసం ఆ మహాశివుణ్ణి నేను వెళ్ళి కష్టపెట్టాలా? చా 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 చా.
కోత్వాల్ గారు, మేం మీకు ఒక చివరి అవకాశం ఇస్తున్నాం. మీరు ఏం చేయదలుచుకున్నారో మీరే నిర్ణయించుకోండి. మేం మీకు ఒక వ్యవధి ఇచ్చాం. ఆ సమయం పూర్తిగాక మునుపే మీరు ఆ గజ దొంగని మా ముందు నిలబెట్టాలి.
చిత్తం మహారాజా.
మీరిక వెళ్ళొచ్చు.
ఈ పండితుడు బండబడ బయలుదేరినప్పటి నుంచి మెక్కుతూనే ఉన్నాడు. తింటం కాదు, మేత మేస్తున్నాడు. వాడు బలవటమే కాదు, మన పై ప్రాణాలు పైకి పోతున్నాయి.
ఆ దుష్ట దుర్మార్గ గురువు తాతాచార్యుడు మనల్ని ఇలా ఇరికించాడు. ఇతన్ని ఆహ్వానించి చక్కా వెళ్ళిపోయాడు. మనం ఈ మూత బరువు మోయాల్సి వస్తుంది.
మన గురువు గారికి బుద్ధుంటే అసలు వీడిని ఆహ్వానించేవాడా? ఇంకో నాలుగు రోజుల పాటు ఇతను ఇక్కడే ఉన్నాడంటే విజయనగరంలోని ఆహారం అంతా వీడొక్కడే తినేటట్టున్నాడు.
మీరేమైనా అన్నారా?
మీ గురించే కొంచెం గొప్పగా చెప్పుకుంటున్నామండి.
ఆ అదంతా సర్లే గాని మనం విజయనగరం చేరుకున్నాం. రాజమహల్కి ఎప్పుడు వెళ్తాం?
ప్రభు, మనం వెళ్ళేదే రాజమహల్కే గాని మనం అక్కడికి చేరుకునేసరికి మా ప్రాణాలు మిగిలి ఉండాలి కదా.
అయితే త్వరగా పదండి, మీ గురువు తాతాచార్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
కొంచెం వినండి ప్రభు, ఎందుకు మీరు నా మీద ఇంత కక్ష కట్టారు? నేను పూర్తిగా మీ వాడినే అయినప్పటికీ మహారాజు గారికి నా మీద పూర్తిగా నూరు పోశారు. ఈ మహల్లో జరుగుతున్న దుర్మార్గాలన్నింటిలోనూ నేను మీకు పూర్తిగా సహకరిస్తూ వచ్చాను. ఇదేమన్నా మీకు న్యాయంగా ఉందా ఆచార్య?
కొత్వాల్, నీకు బాగా తెలుసు, మేం మా విరిగిన వేలు మీద అది కూడా పోయాం.
ఏది పోయారు ఆచార్య? అర్థమైంది ప్రభు, అర్థమైంది.
కొత్వాల్, నువ్వు కూడా కాస్త మా బాగోగులు చూసుకోవాలి. ఎన్ని రోజులైంది మీరు మాకు బహుమతులు, విందు భోజనాలు అన్నీ ఇచ్చి? సత్సంబంధాలు కొనసాగాలి అంటే ఇచ్చిపుచ్చుకోవడాలన్నవి జరుగుతూ ఉండాలి. నువ్వెవరు, నేనెవరు, అంతా మిథ్యా మాయ. ఏం తీసుకెళ్లగలం ఇక్కడి నుంచి? మన దగ్గర ఏమీ లేకపోతే.
పొరపాటైంది ఆచార్య, పెద్ద పొరపాటైంది, క్షమించండి. నేను మాటిస్తున్నాను, మీరు మీ ఇంటికి వెళ్ళేసరికి మీ బహుమతి, ప్రసాదం, ఉపహారం అన్నీ మీ ఇంట్లో ఉంటాయి. ఇక ఆగ్రహం వదిలేయండి ఆచార్య. ఆ గజదొంగని పట్టుకోవడానికి నాకు కాస్త సహాయపడండి, లేదంటే నా ఉద్యోగం పోవడం ఖాయం.
ఇప్పుడెలాగూ నీ పొరపాటు గ్రహించావు కనుక ఈ తాతాచార్య నీతో ఉన్నట్టే. స్వయానా తాతాచార్య నీ వెంట ఉన్నప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం ఏమిటి?
ఆచార్య,
నువ్వు నిశ్చింతగా ఉండు, మేమన్నీ చూసుకుంటాం.
అబ్బా దేవుడా,
రాజమహల్కి వచ్చేసామా?
ఇంకో నాలుగు అడుగులు వేస్తే వస్తుంది ప్రభు, వచ్చేసినట్టే. అబ్బా కొంచెం ఊపిరి తీసుకొని ఇవ్వండి ప్రభు.
ఆహా,
తిన్నగా మిమ్మల్ని రాజమహల్లో పడేసి అదే అదే వదిలేసి శ్మశానానికి వెళ్ళిపోతా.
శ్మశానమా?
అక్కడికి వెళ్ళే పరిస్థితిలోనే ఉన్నాం కదా ప్రభు.
అరే చూసావా మా ప్రతిభ? చూసావా మా ఖ్యాతి? మాకు ఎంతమంది భక్తులో! ఇప్పుడు అందరూ తమ తమ పల్లకీలు కూడా మాలాంటివే చేయించుకుంటున్నారు. అటు చూడు ఆ పల్లకి, అది మా పల్లకీలాగే లేదా? అదే అలంకారం, అదే నగిషి, అదే రంగు రూపం, అంతా మాలాగే. అయినా అదంతా అటుంచు, జనాలు తమ సేవకుల్ని కూడా మా సేవకుల్లాంటి వాళ్ళనే పెట్టుకున్నారు. అటు చూడు, ముమ్మూర్తులా ధనీమణిలాగే ఉన్నారు. అదిగో ధనీమణి. కొత్వాల్, మాకెందుకో అనిపిస్తోంది ధనీమణిలాగే ఉండడం కాదు, వాళ్ళు ధనీమణియే.
అయ్యో, వాళ్లే కదా ఆచార్య.
మరి పల్లకి?
పల్లకి కూడా మీదేనండి. కానీ ప్రశ్న అది కాదు ఆచార్య, మీరు ఇక్కడుండగా ఆ పల్లకీలో కూర్చుని ఒళ్ళు విరుచుకుంటున్నాడే అతనెవరు?
అయ్యయ్యో
వెళ్ళవతలకి. వీడు ఆ ఉద్దండ పండితుడే. వీడే మాకు తెనాలి గ్రామంలో తారసపడ్డాడు. రాయ్ దుష్టా, ఆగో! రే పాపాత్ముడా, నీచుడా, ఆగరా అక్కడ, నేను వస్తున్నా, ఆగో!
అయ్యో అయ్యో ఆచార్య, ఏమిటిదంతా? మీ మీ గొంతు వాళ్ళకి వినబడదు అసలు.
వాణ్ణి పట్టుకోవాలి.
ఎందుకలా గొంతు చించుకుంటున్నారు ఆచార్య?
గొంతు వినబడకపోతేనే మేమే అక్కడికి వెళ్తాం. అయినా నువ్వు బొమ్మలా నిలబడ్డావేంటి? వెళ్ళు, వెళ్ళి పట్టుకో, పట్టుకోవాణ్ణి, వెళ్ళు, పట్టుకో, ఆగో, నువ్వు ఆగో.
అయ్యయ్యో, దిగు దిగు, పరుగందుకో. అయ్యో శారదా అమ్మ, లేవండి లేవండి, పరుగందుకోండి. అయ్యయ్యో త్వరగా గుండప్ప.
అలీ కొంచెం ఆగు, నా పంచె ఊదిపోతుంది.
అయ్యో నీ పంచి ఊడిపోతే పోని, మన ప్రాణాల కంటే ఎక్కువ కాదు కదా, త్వరగా రా. అయ్యో శారదమ్మ గారు, అలా కళ్ళప్పగించి నా మొహం చూస్తారే, లేవండి, ఆలస్యం ఎందుకు? అయ్యో అమ్మా, ఆ సైగల భాష వద్దు, ఆ పైవాడి సంకేతం అర్థం చేసుకో, బయలుదేరి వెంటనే త్వరగా.
అయ్యో ఏమైంది ఏమైంది మహాశయ, ఇలా ఉన్నటువంటి పరుగులు పెడుతున్నారు ఎందుకు?
అది అదే అదే అది మరి గురువుగారిని కలవాలి కదా.
అయితే
అయితే అంటారేంటి, ఒట్టి చేతితో వెళ్తామా ఏంటి? ఇది పట్టుకో, ముందు మనం బజారుకి వెళ్ళాలి. బాబు కాస్త సాయం పట్టండి. ఆ తల మీద పెట్టండి. ఆ ముందు మనం బజారుకి వెళ్ళాలి, గురువుగారి కోసం పళ్ళు మిఠాయిలు కొనాలి, కానుకలు కొనాలి. అదే కదా పద్ధతి, సాంప్రదాయం, మర్యాద. అయ్యో అమ్మా, ఇంకా ఏం చేస్తున్నావు? లే త్వరగా లే. అయ్యో అమ్మ మోకాళ్ళు పట్టేసినట్టున్నాయి, లాగు అమ్మను పైకి లాగు.
అయ్యో అయ్యో అమ్మా, లేచి నుంచో.
ఎత్తుకోండి.
ఏ శారదా, ఇంకా ఏదైనా ఎత్తుకున్నానంటే నా వెన్నెముక బద్దలైపోతుంది.
అయ్యో, ఆ మూటలు ఎత్తుకోండి, మన బట్టలన్నీ అందులోనే ఉన్నాయి కదా.
కానీ నా చేతులు ఖాళీ లేవు కదా. ఓ మూట నువ్వెత్తుకో, ఇంకోటి అమ్మకివ్వు.
సరే పదండి.
త్వరగా
ఎంత గౌరవమో పండితులు గారికి మన గురువు గారంటే.
రండి రండి, పరిగెత్తండి పరిగెత్తండి.
గురువు గారు సంతోషిస్తారు, సగం సగం పంచుకుందాం.
ఇనాములు ఇస్తారు,
ఎక్కడా ఎక్కడికెళ్ళాడో దుష్ట పండితుడు? ఎక్కడున్నాడు?
ఇక్కడే ఉన్నాడుగా.
ఏడి ఎక్కడున్నాడు?
అటు చూడు.
మా ఎదురుగానే ఉన్నాడు.
ఎక్కడా?
అదేంటి గురుగారు, మీరే కదా అది.
మేమా మేమా అహంకారి పండితుడి గురించి మాట్లాడుతున్నాం. ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నాడు.
ఓ వాడా,
వాడా? వాడు మీకోసం పళ్ళు మిఠాయిలు కొనటానికి వెళ్ళాడు.
అలాగా? అయినా అయినా వాడు మా పల్లకి ఎందుకు ఎక్కాడు?
ఎందుకు ఎక్కాడంటారేంటి? మీరే కదా అతన్ని విజయనగరం రమ్మని ఆహ్వానించారు.
మేమా? ఆహ్వానమా? ఎప్పుడు? రేయ్ మూర్ఖులారా, మేం వాడిని ఆహ్వానించడం ఏమిటి?
ముసలోడు మర్చిపోయాడు అనుకుంటా.
ఏమంటున్నారా? ఏమంటున్నారు?
మర్చిపోయారా గురువు గారు? ఆ రోజు తెనాలిలో ఆ పండితుడు మిమ్మల్ని బొక్కు బోర్లా బురదలో పడేశాడు. మీ ఒళ్ళంతా బురదైపోయింది.
ఆ తర్వాత ఏమైందంటే కొత్వాల్ గారు,
నోర్మండి మూర్ఖులారా, నోరు మూసుకుని ఉండండి. ఏమనాలి వీళ్ళని? కొత్వాల్, ఇలారా, దొంగని పట్టుకోవాలి కదూ.
ఆచార్య. అవునాచార్య.
నీ పని పూర్తయిందనుకో.
దొంగ దొరికాడా? ఎడి?
మీరు కాసేపు ఇలా కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను.
అమ్మ అంటుంది.
ఆ తెలుసు, నాకు ఆ మాత్రం అర్థమవదా? అమ్మ నేను ఎక్కడికి వెళ్తున్నానని అడుగుతోంది. అమ్మ, నేను మన శ్రీకృష్ణదేవరాయలు వారిని కలవడానికి వెళ్తున్నాను. ఆయన దర్శనం లభిస్తే మనం వచ్చిన పని పూర్తవుతుంది కదా. సరేనా?
ఆగులామ్మ, నేను నీతో వత్తా.
నువ్వేం మగాడివి గుండప్ప, ఇద్దరు మహిళల్ని ఒక కొత్త ప్రదేశంలో ఒంటరిగా వదిలేసి వెళ్తావా?
నేను పులుషుద్నా?
కాదంటావా?
పులుషుద్నే.
మరి ఇక్కడే ఉండు.
సరే ఉంటాలే, ఎల్లులామా వెళ్ళు, కంగారు పందుకు. ఈ పులుషుడు వీళ్ళతో ఉంటాడులే, నేనే వీళ్ళకి లక్షకుణ్ణి.
ఆ వారేవా, నా పులుసుదా, నేను వెళ్ళొస్తాను.
వెయ్యండి,
ఏమయ్యాలి?
నా మీద ఒట్టేయండి, వెంటనే తిరిగొస్తానని, అలాగే ఎవరితోనూ గొడవ పడనని.
అలాగే మాటిస్తున్నాను, త్వరగా వచ్చేస్తాను. నేను ఎవరితోనూ గొడవ పడను. మరి వెళ్ళనా?
ఎక్కడికి కొత్వాల్?
ఆ గజ దొంగని పట్టుకోవడానికి ఆచార్య.
ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి కొత్వాల్. కోపంలోనూ ఆవేశంలోనూ తీసుకునే నిర్ణయాలు ఫలితాన్నివ్వవు. అర్థమైందా లేదా నీకు?
అర్థం కాలేదు ఆచార్య.
ఆ నువ్వు కొత్వాల్వి, ఈ మాత్రం కూడా నీకు తెలీదా? నేరం రుజువు చేయడానికి సాక్ష్యాధారాలు అవసరం.
ఇప్పుడు అర్థమైంది ఆచార్య.
వెళ్ళి వాణ్ణి వెంబడి.
గోపన రా.
అయ్యో అయ్యో, నా కాసులు!
ఏమైందండి?
ఎవరో నా కాసులు సంచి కొట్టేశారు. అరే అరే, ఎవరన్నా కొత్త వాళ్ళని పిలవండి, నా కాసులు సంచి కొట్టేశారు.
ఏంటి అలా చూస్తున్నావు?
మహారాజు కృష్ణదేవరాయలు వారి అద్భుత భవనం ఎంత విశాలం, ఎంత అందం, అద్భుతమైన ఒక సుందర స్వప్నంలా ఉంది.
ఏం ఆలోచిస్తున్నావు?
అదే అదే ఈ మహలే ఇంత అద్భుతంగా ఉంటే ఇక మన మహారాజు కృష్ణదేవరాయలు వారి వ్యక్తిత్వం ఎంత గొప్పగా, ఎంత ఉన్నతంగా ఉంటుందో. అలాంటి మహారాజు గారి దర్బారులో ఓ అష్టదిగ్గజంగా ఉండడం అదృష్టవంతులకే సాధ్యం.
అంటే నీ అభిప్రాయంలో మహారాజు శ్రీకృష్ణదేవరాయల దర్బారులో నువ్వు దిగ్గజం కాగలనంటావు?
ఆ లేదురా చవట, అనుకోవడం కాదు, నాకు బాగా తెలుసు. నేను తప్పక మహారాజు గారి దిగ్గజాల్లో ఒకడినవుతాను. ఎలాంటి దిగ్గజాన్ని అవుతానంటే నా ఖ్యాతి విజయనగర చరిత్ర పుటల్లోకి ఎక్కుతుంది. ఈ దిగ్గజాన్ని చూసి మొత్తం విజయనగరమే కాదు, స్వయానా మహారాజు శ్రీకృష్ణ దేవరాయలు కూడా ఎంతో గర్విస్తారు.
ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. నీలాంటి మూర్ఖుడు, బుద్ధిహీనుడు ఇలా పగటికలలు కనకపోతే ఇంకెవరు కనగలరు? నీ స్వప్నలోక విహారయాత్ర మాని కాస్త బయటికిరా మూర్ఖ పండితుడా. కాస్త వెనక్కి తిరిగి చూడు. నీ వాస్తవిక ప్రపంచం, నీ భవిష్యత్తు నీ ముందే ఉంది చూడు. <laughs> ఏమన్నావు? మహారాజు శ్రీకృష్ణదేవరాయలు గారి దర్బారులో సర్వశ్రేష్ఠ అత్యంత ప్రతిభాశాలి అయిన దిగ్గజాన్నవుతానంటావా నువ్వు? అసలు నీకు మహారాజు కృష్ణదేవరాయల గారి పాదరక్షల్ని తాకే అర్హత కూడా లేదు. అసలు ముఖ్యమైన ప్రశ్నేమిటంటే, నువ్విదంతా ఎప్పుడు చేద్దామని? అసలు నీకు సమయమే లేదు కదా. నీ గతం, వర్తమానం, నీ భవిష్యత్తు మొత్తం ఇక్కడే సమాప్తం. ఇంక నువ్వైపోయావు, అయిపోయావు. గుర్తుందా, మేం అప్పుడే చెప్పాం నీకు. మేమేమని చెప్పాం? నువ్వు పొరపాటుగానైనా విజయనగరంలో అడుగుపెట్టే సాహసమే చేస్తే గనక మేము నీకు ఎలాంటి హారతి పడతామంటే ఎలాంటి హారతి పడతామంటే నీ మునిమనవలు కూడా తల్చుకుని ఏడుస్తారు. చూశావుగా మా మాటని మేము ఎలా నిలబెట్టుకున్నామో. స్వయంగా నిన్ను స్వాగతించాలని వచ్చావు. <laughs> వెంటనే ఈ అపరాధిని పట్టి బంధించండి కొత్వాల్.
వెంటనే ఈ అపరాధిని పట్టి బంధించండి కొత్వాల్. రాజపురోహితుడు ఈ తాతాచార్యులు చెప్తున్నారు, వీడే ఆ గజ దొంగ. వీడి కోసమే మనం వెతుకుతున్నాం.
ప్రతీకార భావంతో ఎంతగా దిగజారారు ఆచార్య? ఇంత నీచానికి ఒడిగడతారా మీరు? నా మీద ప్రతీకారం తీర్చుకోవడానికి మీకు ఇలాంటి ఇలాంటి అసత్యపు ఆరోపణ చేయాల్సి వచ్చిందా? నిజంగా మీ మనసుకు తెలీదా ఆచార్య, నేను ఏ అపరాధం చేయలేదు, నేను పూర్తిగా నిర్దోషిని.
<laughs> ముంజేతి కంకణానికి అర్థమేమిటి, కరిచే కుక్కకి పళ్ళేంటి? ఇప్పుడే నిరూపిస్తాను చూడు, నువ్వు నిర్దోషవో లేక అపరాధువో అని. ఏ ఆగు,
అరే
నిర్దోషివా? మరి దీని మాట ఏమిటి?
ఇది ఇది
ఇదే నా సంచి. ఇందాక నా దగ్గర ఎవరో కొట్టేసిన సంచి ఇదే.
ఇది ఇదంతా ఏదో కుట్ర కొత్వాల్ గారు, నన్ను ఇందులో ఇరికిస్తున్నారు.
<laughs> మీకు ధన్యవాదాలు రాజుపురోహితుల వారు, మీకు నా ధన్యవాదాలు. ఎట్టకేలకు ఈ గజ దొంగ చట్టం చేతికి చిక్కనే చిక్కాడు. వీళ్లే దానికి సాక్ష్యం, మనం వాణ్ణి దొంగ సొమ్ముతో పట్టుకున్నామని.
ఆ అవునండి బాబు, మనమంతా దీనికి సాక్షులం.
ఆ గజ దొంగ ఈ మనిషే.
అవునవును, వీడే ఆ గజ దొంగ. దొంగ గజ దొంగ దొంగ.
వీడు చేసిన పాడు పనికి శిక్ష ఈ రోజే, ఇప్పుడే, తక్షణమే లభిస్తుంది. ఆ శిక్ష ఎలాంటిదంటే దాన్ని గురించి తెలిసిన ఏ అపరాధి అయినా ఇలాంటి అపరాధం చేసే దుస్సాహసం చెయ్యడు. తీసుకెళ్ళండి వీణ్ణి. మేం మహారాజు దగ్గరకు వెళ్ళి వీడికి శిక్ష ఏంటో ఖరారు చేసుకొస్తాం.